హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం మసాలా టీ చేయబోతున్నామండి. మార్నింగ్ నిద్ర లేవంగలోనే ఎవరికైనా కాఫీ టీ పడంది, కనీసం పని కూడా చేయలేము. అంత ఇష్టం కాఫీ టీ అనేది ప్రతి ఒక్కరికి. ఇప్పుడుండే ఈ క్లైమేట్కి చల్లగా ఉంటుంది కాబట్టి జలుబులు దగ్గులు అనేది సహజంగా వస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు ఇలాంటి మసాలా టీ చేసుకొని తాగినామంటే మనకి దగ్గు అనేది కూడా కొంచెం కంట్రోల్ అవుతుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైనా అలానే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడడానికి. ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఒక చిన్న రోల్ తీసుకునేసి ఒక మూడు నాలుగు చిన్న అల్లం ముక్కలండి, అలానే ఒక మూడు యాలకులు కూడా వేసుకునేసి దీన్ని తొక్కగా దంచుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఇలా తొక్క తొక్కగా దంచుకోవాలండి. కొంచెం పరగ్గనే ఉండాలి మనకి ఇది. ఇలా దంచుకున్నాం కదా, ఇట్లొస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకునేద్దాము. ఇందులో కొద్దిగా మిరియాలు వేసుకోవాలన్నా వేసుకోవచ్చండి, మరీ కొంచెం ఘాటుగా ఉంటుందని. ఒకవేళ దగ్గున్నోళ్ళు మిరియాలు వేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనం ఒక టీ గిన్నెలేకి ఒక గ్లాస్ నిండా నీళ్లు తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే పాలు తీసుకుంటున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్లు తీసుకునేసి ఇందులోనే మనం దంచి పెట్టుకున్న యాలకులు అల్లం వేసుకోవాలి. కొద్దిగా చెక్క కూడా వేసుకోవాలండి. నేను ఈ టీ ఇద్దరికి సరిపడేలాగా పెడుతున్నాను. అలానే రెండు స్పూన్లు టీ పొడి వేసుకునేసి ఈ టీ పొడిని కూడా బాగా మసిలేలాగా కాగాలండి. మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలి. ఇలా ఒకసారి కాగిన తర్వాత ఇప్పుడు మనం గరిటె తిప్పు గరిటె పెట్టుకునేసి ఇటు అటు తిప్పుకోవాలండి. మనం ఇది ఎంత తిప్పినామంటే అంత చిక్కబడుతుంది. టీ షాప్లో వాళ్ళు ఇదేలాగా కలబెడతానే ఉంటారు కదా, అందుకే టీ అనేది అక్కడ అంత చిక్కగా టేస్టీగా ఉంటుంది. అలానే మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఇట్లా బాగా కాగుతూ ఉంది కదా, మరొకసారి దీన్ని ఒకసారి ఇట్లా కలబెట్టుకుంటూ ఉండాలి. మనం ఇది ఎంత కలబెడితే చిక్కగా అవుతుందండి. ఇప్పుడు దీంట్లో మనము ఒకటిన్నర గ్లాస్ పాలు వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకున్నాం కదా, కాబట్టి ఇప్పుడు ఇందులో ఒకటిన్నర గ్లాస్ పాలు అయితే సరిపోతాయండి. నేను పాలు అనేది కొద్దిగా ఎక్కువే వేసుకుంటా ఉన్నాను, టీ అనేది కొంచెం టేస్టీగా ఉండాలని. ఇలా పాలు వేసిన తర్వాత కూడా కొద్దిగా ఇట్లా పొంగు కడతానే మనం గరిటతో ఒకసారి తిప్పాలండి. ఈ టీ అనేది ఎంత కాగితే అంత టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా గులాబీ రేకులు వేసుకునేద్దాము. ఇవి నేను మా చెట్లో ఉండేటి ఫ్రెష్గా ఉంటే తెచ్చి వేసినానండి. ఈ గులాబీ రేకులు వేసే దానివల్ల టీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర గులాబీ రేకులు లేకపోతే అలా కూడా చేసుకోవచ్చండి, అట్లయినా కూడా చాలా బాగుంటుంది, వేయకుండా కూడా అయినా. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇట్లా కలబెట్టుకున్నాం కదా, పైకి కిందికి ఇలా అంటా ఉన్నామంటే ఇంకొంచెం చిక్కబడిపోతుందండి. దీన్ని ఒక నిమిషం పాటు ఇలానే మరగనీయాలి. చూసారు కదా, కొద్దిగా మరిగిపోయింది మనకి. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూను మనము బెల్లం వేసుకుంటా ఉండామండి. చూసారు కదా, స్పూన్కి హాఫ్ హాఫ్ వేస్తూ ఉన్నాను. దానికి కొలత వచ్చేసి ఒకటిన్నర స్పూను.
బెల్లం వేసిన తర్వాత ఈ బెల్లం కూడా బాగా కరిగేలాగా ఇట్లా కరగబెట్టుకోవాలి. వేడి వేడి పాలల్లో కానీ ఇట్లా టీలో కానీ బెల్లం వేస్తే ఇరిగిపోతుంది అనుకుంటారు కదా, అట్లా ఏమి ఇరగదండి, బాగుంటుంది. ఈ బెల్లం టీ అనేది చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది. మా ఇంట్లో నేను రెగ్యులర్గా ఈ బెల్లం టీయే వాడతాను. ఒక్కసారి ఇలా చేసుకొని తాగి చూడండి, బెల్లం టీ అనేది చాలా మంచిది ఒంటికి. ఇలా టీ పెట్టుకునేసి సాయంత్రం పూట టీ తాగుతూ బిస్కెట్లు తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది కదా. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి బెల్లం టీ అనేది మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో షేర్ చేయండి.